మీ టెంపో డ్రైవర్ చూడండి, మనం కారులో పండుకుంటున్నాం అనమాట, స్లీపింగ్. సో ఈరోజు టెంపరవరీ వచ్చాము బెంగళూరుకి. సో నైట్ స్లీపింగ్ అన్నారు. సో మనం ఎక్కడ పండుకోవాలంటే తెలియదు. ప్రతి డ్రైవర్కు ఒక చిన్న స్లీప్ గుర్తు అన్నమాట ఇది. సో ప్రతి ఒక్కరూ ఇలా కార్లోనే పడుకోవాలి. కార్లో పండుకోవడానికి చూడండి, మీరు చూడొచ్చు, కాళ్ళు చాపుకోవడానికి కూడా కష్టంగా ఉంటుంది. సో కానీ ఒక బందోబస్తు లాగా నేను కార్లో సెట్ చేసుకున్నామట, హౌస్ లాగా. మీరు చూడొచ్చు, మినీ కారు హౌస్ అన్నమాట ఇది. No problem. ప్రతి ఒక్క మిత్రులకు, నా డ్రైవర్ స్నేహితులకు, మనం చేసే ప్రతి పనిలో ఏదో ఒక మంచి పని ఉంటుంది. సో మనం పండుకునేటప్పుడు కూడా ఇబ్బంది పడతాం. సో కార్లో పండుకోవడం చాలా ఇబ్బంది చాలా మందికి. అందులో చాలా మంది ఫ్రంట్ సీట్లో పడుకుంటారు. అలా చేయొద్దు తమ్ముళ్ళు. ఆ ఫ్రంట్ సీట్లో పడుకుంటే మీకు నరాలని పట్టేసి మార్నింగ్ పూట కాళ్ళు పనిచేయవు. సో వెనకాల బ్యాక్ సీట్లోకి వెళ్ళి సో స్లీప్ చేసుకుంటే ఏమీ కాదు బ్రో. నిజంగా కొంచెం కష్టంగా ఉంటుంది, పడుకుంటే అడ్జస్ట్ అవుతుంది. కానీ ఒక బెడ్షీట్ అనేది ఖచ్చితంగా ప్రతి వెహికల్ ఉంటుంది. సో ఆ వెహికల్ బెడ్షీట్ ఖచ్చితంగా, ఎందుకంటే చలి ఇక్కడ మైనస్ డిగ్రీకి వెళ్ళిపోతుందంట బెంగళూరులో. సో అసలు చలి అత్త లేదు. తినడానికి ఇడ్లీ తిన్నాను వేడి వేడిగా. సో కొంచెం అట్లా బయట తిని వచ్చింటే మళ్ళీ చలి ఎత్తుకుంది. సో ఇప్పుడు ఇక్కడ మనకు డిగ్రీ ఎంత ఉందంటే మ్యాక్సిమం 12 డిగ్రీలు వరకు ఉంది. ఇంకా ఒక 2 గంటలు పోతే తగ్గుతుందంట. సో మ్యాక్సిమం 7-8 డిగ్రీస్ రావచ్చు అంటున్నారు. సో నాకైతే స్లీప్ చేస్తున్నాను. సరే, కరెక్ట్గా 12 ఓ క్లాక్ అయింది, 12 అయింది. సో 12లో మన కార్లో మనం నిద్రపోతున్నాం. సో ప్రతి ఒక్కరికి ఇది గుర్తు చేసుకునే రోజు. So happy good night. అందరూ చల్లగా నిద్రపోవాలి. బాయ్. గుడ్ నైట్ అంటే గుడ్ నైట్, గుడ్ నైట్ అంటే గుడ్ నైట్.